amukthamalyada ఖాండిక్య కేశిధ్వజులు వారిద్దరు అన్నదమ్ములు. వారిది నిమ్మి వంశము. ఆ మిథిల రాజులు అందరికీ జనకుడు అన్న పేరు. వారిద్దరూ పినతండ్రి పెద్ద తండ్రి బిడ్డలు. రాజ్యం నాకు రావలయును అనగా నాకు రావలయును అని యుద్ధం చేసిరి. ఒక ఆయన ఓడిపోయెను, అతనికి రాజ్యం పోయెను. ఆయన దీని దుంప తెగ రాజ్యం బదులు మోక్షం సంపాదింతునని అడవికి పోయి తపస్సు చేయుచుండెను. అట్లుండగా రెండవ ఆయనకు ఒక ఆవు కలదు. ఆ ఆవు యజ్ఞవాటిక చుట్టూను గడ్డి మేయుచు ఏటికట్ట వెంట బోవుచుండగా ప్రక్కనయున్న ఒక పులి గోండ్రుమని అరవగా మెడలోని గంట మ్రోయగా ఆవు పరిగెత్తుచుండెను. అప్పుడు పులి తన మొగమంతయును ఈగలతో మూగుచుండగా చెట్ల ఆకులు దులుపుచూ నల్లని మేఘాలు ఉరిమినట్లు గర్జించుచూ ఆవుని కాచెడి గొల్లవాడు భయపడి నేలపడిపోగా ఆ ఆవు యొక్క మెడను పట్టుకొని మెడ విరిచి ఆవు యొక్క కొమ్ము గాని గిట్టలు గాని తనకు తాకకుండా తోకను అప్పలించి ఆవు నెత్తురు త్రావి ఆవును తన గుహకు లాగికొని పోవుచుండెను. ఇది అంతయు పొలాలలో పనిచేయుచున్న వారు చూసి అరుపులు పెట్టిరి. నదిలో స్నానం చేయుచున్న బ్రాహ్మణులు చెట్టెక్కి చప్పట్లు కొట్టి అల్లరి చేసిరి. గుర్రాల మీదనున్న రౌతులు పులిని తరిమిరి. పులి ఆవును వదిలి తన పెదవులకు అంటిన నెత్తురు చప్పరించుచూ లేచిపోయెను. కానీ పోయినంత మేర గురగురలు ఆడుచూ వెనుదిరిగి చూచుతూనే పోయెను. ఈ ఆవు యొక్క కథ ఋత్విక్కులు పోయి రాజుతో చెప్పిరి. ఈ యజ్ఞం చేసేటి రాజు రాజ్యం చేయుచున్న రాజు. యజ్ఞం కొరకు ఏర్పడిన ఆవు ఇట్లు కాగా ప్రాయశ్చిత్తము చేయవలెను. ఆ ప్రాయశ్చిత్తం ఏమిటని రాజు అడిగెను. అక్కడ ఉన్న పండితులు మాకు తెలియదనగా మాకు తెలియదు అనిరి. ఈ ప్రాయశ్చిత్తం ఒక్కడే ఎరుగును. ఓయి కేశిధ్వజ మహారాజా, వాని పేరు ఖాండిక్యుడు, నీ విరోధి. నీవు అతన్ని యుద్ధంలో గెలిచి అడవులకు పంపితివి.